మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈరోజు వాక్య అంశం ఏంటంటే కయ్యూను గురించి క్లుప్తమైన వివరణ మనం తెలుసుకుందాం. కయ్యూను గురించి ఆయన యొక్క చరిత్ర మనం తెలుసుకున్నట్లయితే ఆదికాండం 4వ అధ్యాయం మరి 1 నుండి మరి 17 వచనంలో మనం చూడొచ్చు. అక్కడ 1-17. అలాగనే కయ్యూను అనగా మరి ఏంటిది, దాని అర్థం ఏంటిది అంటే కయ్యూను అనగా పొందుట అని అర్థం. కయ్యూను అనడానికి అర్థం పొందుట అని అర్థం. అలాగనే తండ్రి మరి ఆదాము అయి ఉంటున్నాడు. ఆదికాండం 4వ అధ్యాయం 1వ వచనం కనబడుతుంది. తల్లి అవ్వ అయి ఉంటుంది. ఆదికాండం 4వ అధ్యాయం దాని 1వ వచనం కనబడుతూ ఉంటుంది. అలాగనే తమ్ముడు మరి ఏబేలు అని మనకు కనబడుతుంటుంది. ఆదికాండం 4వ అధ్యాయం దాని 2వ వచనం మనకు కనబడుతూ ఉంటుంది. అలాగనే భార్య పేరు అందులో తెలియపరచి లేదు, కానీ ఆదికాండం 4వ అధ్యాయం దాని 16వ వచనంలో వారి యొక్క భార్య పేరు గురించి, భార్య గురించి మాట్లాడుతూ ఉంటాడు. అలాగనే మనం చూసినట్లయితే మరి 8వ విషయానికి వచ్చినట్టయితే తాను నివసించు ప్రాంతము నోదు అని చెప్పేసి రాయబడి ఉంటుంది. ఆదికాండం 4వ అధ్యాయం దాని 16వ వచనంలో మనకు కనబడుతూ ఉంటుంది. కట్టించిన ఊరు హనోకు అనే ఊరుగా మనకు కనబడుతూ ఉంటుంది. హనోక కుమారుని పేరు పెట్టబడినట్టుగా మనకు కనబడుతుంది. ఆదికాండం 4వ అధ్యాయం దాని 17వ వచనంలో మనకు కనబడుతూ ఉంటుంది. మరి అలాగనే అతని వృత్తి భూమిని సేద్యం చేసుకునే ఒక వ్యక్తిగా మనకు కనబడుతుంటుంది. ఆదికాండం మరి 4వ అధ్యాయం 2వ వచనంలో కనబడుతుంటుంది. 11వదిగా అతని అర్పణ మరి తీసుకొచ్చినట్టుగా మనం చూస్తున్నాం. భూమిని సేద్యపరచువాడు అర్పణ పొలం పంటలు కొంత తీసుకుని వచ్చినట్లుగా మనకు మరి అతని గురించి మనకు కనబడుతుంది. ప్రియమైన మిత్రులారా, ఆదికాండం 4వ అధ్యాయం 3వ వచనంలో కనబడుతుంటుంది. మరి అతని స్థితిని గురించి మనము ఆలోచన చేసినట్లయితే అతని స్థితి ఏంటిది అంటే ఎలాంటి వాడు, అతని స్థితి ఏంటిది అని మనం గమనించినట్లయితే మొదటిగా మనం చూస్తున్నాం మిక్కిలి కోపం గలవాడని ఆదికాండం 4వ అధ్యాయం 5వ వచనం కనబడుతుంది. అతని స్థితి ఏంటిదంటే అతనికి ఎక్కువ కోపం వస్తుంది. అతను మరి కోపం కలిగిన ఒక వ్యక్తిగా మనకు అక్కడ కనబడుతుంది. రెండో విషయానికి వచ్చినట్లయితే ముఖం చిన్నబుచ్చుకునేవాడు అని చెప్పేసి మరి 4వ అధ్యాయం దాని 5వ వచనం కనబడుతుంది. అతని ముఖం ఎలాంటిదంటే చిన్నబుచ్చుకొని కనబడుతున్న ఒక ముఖం కనబడుతుంటుంది. అలాగనే మూడోదిగా మనం చూసినట్లయితే అతను సత్క్రియ చేయని స్వభావం కలిగిన ఒక వ్యక్తి కనబడుతూ ఉంటుంది. ఇది ఆదికాండం మరి 4వ అధ్యాయం 7వ వచనంలో మనకు కనబడుతుంటుంది. ప్రియమైన మిత్రులారా, నాలుగో విషయానికి వచ్చినట్లయితే తన సొంత తమ్ముడిని చంపగలిగిన ఒక వ్యక్తిగా, అందుకే చంపడానికి కూడా వెనుకాడకుండా తన సొంత తమ్ముణ్ణే చంపగలిగిన యొక్క వ్యక్తిగా మనకు నాలుగో విషయం ఇక్కడ కనబడుతుంది. 4వ అధ్యాయం దాని 8వ వచనంలో ఆ విషయం కనబడుతుంది. అంటే అతని స్థితి అలాగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. కయ్యూను అడిగిన ప్రశ్న ఏంటిది?
నీ తమ్ముడు ఎక్కడున్నాడు అని ఆదికాండం 4వ అధ్యాయం 9వ వచనంలో అడిగినట్టు మనం చూస్తున్నాం. దేవునికి ఇచ్చిన యొక్క సమాధానం ఎలాగుంది? ఆ దేవుడు అడిగిన యొక్క ప్రశ్నకు జవాబు కయ్యూను ఏ రీతిగా ఇచ్చాడు అని మనం చూసినట్లయితే, నేను ఎరగను అని 4వ అధ్యాయం 9వ వచనం అంటాడు. నేను ఎరగను, నాకు తెలియదు, నేను ఎరగను అంటే అతను మాట్లాడుతున్న మాట చంపాడు, చేశాడు, నేను ఎరగను అని దేవునికే మరి సమాధానం ఇస్తా అంటే దేవుడికి ఏం తెలియదు, దేవుడి అంత గుడ్డివాడు అన్న యొక్క ఉద్దేశంగా, అంటే దేవుడికి తెలియలేని యొక్క వ్యక్తిగా, దేవుడికి అంత ఏం తెలియదు అన్నట్టుగా ఈ కయ్యూను మాట్లాడుతున్నాడు. రెండో విషయం అంటున్నాడు, నా తమ్ముని నేను కావలి వాడనా అని మాట్లాడుతున్నాడు. నేను ఎరగను అన్నాడు, నేను కావలి వాడనా? అవునండి, తన యొక్క తమ్మునికి తను కావలివాడు కాదా? తన తమ్ముడిని చూసుకోవాల్సిన బాధ్యత అతనికి లేదా? మరి ఆ తమ్మునికి నేను కావలి వాడనా అంటే దేవుని యొక్క మాటకే విరోధంగా మాట్లాడుతూ దేవుణ్ణే మరి ధిక్కరించిన యొక్క వ్యక్తిగా మనకి ఇక్కడ మనకు కనబడుతుంది. మరి 4వ అధ్యాయం 9వ వచనంలో మనకి ఈ మాట కనబడుతుంటుంది. అలాగనే మన కయ్యూను గురించి ఇంకా మనం చూసినట్లయితే, అలా చెప్పిన యొక్క కయ్యూనుకు దేవుడు ఎలాంటి యొక్క శిక్ష ఇచ్చాడని 4:11 మనకు కనబడుతుంటుంది. అక్కడ ఏమంటుంది, నీవు శపించబడి ఉన్నావు అని చెప్పేసి చూస్తున్నాం. అంటే దేవుడు శపించబడిన వాడుగా ఆ వ్యక్తి ఉన్నాడు. దేవుని చేత మరి శపించబడిన యొక్క వ్యక్తి కనబడుతున్నాడు. మనుషులు కాదండి, ఎవరు శపించింది అంత వేరు. దేవుడు మరి మనిషిని శపిస్తే మనిషి ఎంత హీనస్థితికి ఉంటాడో మీరు అర్థం చేసుకోండి. ఒక మనిషి మనిషిని శపిస్తుంటే ఉరుకులాడుతుంటాం, ఏదో పోయినట్టు ఉంటాం. కానీ ఒక దేవుడు మనిషిని శపించడము అది చాలా భయంకరమైన విషయం. ఆ దేవుడే మరి ఈ యొక్క కయ్యూను శపించినట్టుగా ఇక్కడ మనకు కనబడుతుంటుంది. రెండో విషయం, శపించిన యొక్క ఆయన వేసిన శిక్ష రెండోది ఏంటంటే, నీవు నేలను సేద్యపరచుకుందువు. అది కాను 4వ అధ్యాయం 12వ వచనం చూస్తున్నాం. నువ్వు నేలను సేద్యపరచుకుందువు, అది సారం ఇవ్వదు. నువ్వు ఎంత కష్టపడ్డా, ఎంత పని చేసినా, ఎంత సేద్యం చేసుకున్నా ఆ నేలలో నుండి నీకు మాత్రం సారం ఏమీ రాదు. అది ఎంత తిన్నా అది మట్టిపాలే, సారం లేదు, సై ఉండదు. నువ్వు చేసేదంతా కూడా అది వ్యర్థమైన పనిగా దేవుడు శపించినట్టుగా రెండో విధంగా మనకు కనబడుతుంటుంది. మూడో విషయానికైతే భూమి మీద నీవు దిగులు పడి ఉందు అని మరి 4:12 కనబడుతుంది. ఉన్నాను బ్రతికిన దినాలు కూడా ఎప్పుడు దిగులు పడుతూనే, ఎప్పుడు ఏదో ఆలోచన చేసుకుంటూనే, ఎప్పుడు కూడా ఏదో ఒక తలంపు, ఏదో కోల్పోయిన వాని లెక్క 24 గంటలు అదే బాధతోనే ఉంటావు. దిగులు, కోల్పోయిన వాని లెక్క, పిచ్చోని లెక్క నువ్వు ఉంటావని దేవుడి యొక్క శిక్షను మనం చూస్తున్నాం ప్రియమైన మిత్రులారా. మరి కయ్యూను ఏమన్నాడు? శిక్ష విధించిన తర్వాత ఆ శిక్షను అనుభవిస్తున్న కయ్యూను, ఆ శిక్షను భరిస్తున్న కయ్యూను మరి దేవునితో ఏమన్నాడు? 4వ అధ్యాయం దాని 19వ వచనంలో కనబడుతుంది. 4వ అధ్యాయం దాని 13వ వచనంలో కనబడుతుంది. నేను భరించలేని యొక్క శిక్ష అని మాట్లాడుతున్నాడు.
శిక్ష విధించేదాకా ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడు. శిక్ష వచ్చిన తర్వాత ఏమంటున్నాడు? నేను భరించలేని యొక్క శిక్షను నాకు నువ్వు వేశావు, ఈ శిక్షను నేను భరించేది అసలు కానే కాదు. నిజమనే, మీ మానవుడు ఏ శిక్ష భరించడానికి సాధ్యం కాదండి. మానవునిపై ఉన్న యొక్క శిక్ష చాలా గొప్పది. ఎందుకంటే ఇది మనం భరించలేని యొక్క శిక్ష. ఆ శిక్ష ఒకవేళ మనం నరకానికి వెళ్తే ఆ నరక శిక్షను అయితే మనం అసలు భరించజాలని శిక్ష ఆ శిక్ష. ప్రియమిత్రులారా, ఈ కయ్యూను మరి ఆ యొక్క భరించజాలని యొక్క శిక్షను అనుభవించినట్టు కనబడుతుంది. శిక్ష నేను భరించలేను, ఇది గొప్పది అని చెప్పేసి మాట్లాడినట్టు ఇక్కడ మనకు కనబడుతుంది ప్రియమిత్రులారా. అలాగనే మనం చూసినట్లయితే మరి నేను ఈ ప్రదేశంలో నుండి వెళ్ళగొట్టబడితిని అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఏ ప్రాంతంలో ఈయన ఉండాలనో, ఏ ప్రాంతంలో ఆయన ఆనందంగా బ్రతికేదో ఆ ప్రాంతంలో నుండి వెళ్ళగొట్టబడుతున్నాడు. అవునండి, ఎందుకు వెళ్ళగొట్టబడుతున్నాం? మనకి ఇవ్వబడే ఒక ప్రాంతంలో నుండి, మనకి ఇచ్చిన ఒక ప్రాంతంలో నుండి, మనకు ఏ శిక్ష దేవుడు వేస్తే ఏ శిక్ష నుండి మనం వెళ్ళిపోతున్నాం, ఏ శిక్ష మనం వేస్తే అక్కడ ఆ ప్లేస్లో ఉండలేకపోతున్నాం. కొన్ని జాగాలకు వెళ్ళిన తర్వాత ఉండలేని పరిస్థితి కనబడుతుంది. కొన్ని జాగాల్లో ఏదో విధంగా గొడవలు, కొన్ని జాగాలు చూసినట్లయితే ఈ భయంకరంగా మరి మళ్ళీ హింసలు అలాంటి జరిగిన తర్వాత అక్కడ ఉండలేకుండా ఇంకొక స్థలానికి వెళ్ళిపోయే పరిస్థితి మరి ఇక్కడ కనబడుతుంది. ఇంకొక స్థలంలో ఇంకా భయంకరమైన స్థలాన్ని మరి సరిచూకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ కయ్యూను అంటున్నాడు, నేను ఇక ఇక్కడ ఉండలేను, ఇక్కడికి వెళ్ళి నేను ఉండలేనంత శిక్ష నాకు వేశాడు. అంటే ఆయనకు శిక్ష ఎంత వేశాడు అంటే ఆయన సన్నిధిలో నుండి మరి వెళ్ళిపోయేంత శిక్ష వేయబడేట్టుగా ఆదికాండం 4:14లో మనకి మాట కనబడుతుంది. ప్రియమిత్రులారా, ఆదికాండం 4:14 ఇంకొక మాట కనబడుతుంది. దిగులు పడుతున్నాను, నాకు ఎప్పుడు దిగులుగా ఉంది, నాకు ఒక దిగులు ఉంది, ఆ దిగులు పడుతున్నాను అని అంటున్నాను. అంటే దిగులు పడే యొక్క విధంగా దేవుడు శిక్షించినట్టుగా మనకు కనబడుతుంటుంది. ఆ ఐదవ యొక్క విషయం దేవుడు శిక్షించిన విధానం ఏంటంటే 4:14 కనబడుతుంది. భూమి మీద దేశ దిమ్మరినై ఉందును. దేవుడు పెట్టిన శిక్ష ఏంటండి? భూమి మీద దేశ దిమ్మరినై ఉందును అని మాట్లాడుతున్నాడు. నిజమేనండి, దేవుడు పెట్టే శిక్ష మామూలుగా ఉండదండి. దేవుడు పెట్టే యొక్క శిక్షను మనం భరించలేమండి. దేవుడు పెట్టే యొక్క శిక్ష అతి గొప్పదండి. ఈరోజు కయ్యూనుకు దేవుడు పెట్టిన యొక్క శిక్ష అంత ఇంత కాదు. నేను ఈ భూమి మీద ఉండలేను, నేను దేశ దిమ్మరినే తిరుగుతాను, ఒక్క కాడ ఉండలేను, నేను ఒక్కడ నిలవలేను, నేను ఒక పిచ్చోన్లాగా అన్ని ప్రాంతాలు తిరుగుతూ తిరుగుతూ ఎక్కడ నెమ్మది లేకుండా దిగులతో నేను తిరుగుతుంటాను. మీద ఎన్నో బాధ, ఎంతో దిగులు, ఎన్నో ఇబ్బంది పెట్టుకొని అన్ని ప్రాంతంలో తిరుగుతూ తిరుగుతూనే ఉంటాను. ఇలాంటి శిక్ష దేవుడు వేసినట్టుగా మనకు కనబడుతుంది. ప్రియమిత్రులారా, ఇతను మరి ఇంత శిక్ష వేయబడిన ఈ వ్యక్తి గురించి బైబిల్ ఏం చెప్తుంది, ఈ గ్రంథం ఏం చెప్తుంది, అతని గురించి ఈ గ్రంథంలో ఏం రాయబడిందో కొన్ని విషయాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. మొదటిగా శ్రేష్టమైనది దేవునికి అర్పింపలేదు ఈ వ్యక్తి అని రాయబడింది. అంటే నన్ను చూస్తున్న యొక్క జనం, మరి మాట్లాడుతున్న యొక్క వ్యక్తులు, లేకుంటే గ్రంథకర్తలు, వీళ్ళంతా మాట్లాడుతున్నది ఏంటిది? ఆయన శ్రేష్టమైన ఇది దేవునికి ఇస్తే అయిపోయేది, శ్రేష్టమైన ఇయ్యలేని యొక్క వ్యక్తి ఆయన అని చెప్పేసి మాట్లాడినట్టు కనబడుతుంది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం దాని 3-4 వచనంలో మనకు కనబడుతుంది ప్రియమైన మిత్రులారా. అలాగనే రెండో విషయానికి వచ్చినట్టయితే ఈ యొక్క గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే ఈ వ్యక్తి దుష్టుని సంబంధి అని రాయబడింది. ఈ జనమంతా ఏమంటున్నారు, లేకుంటే ఈ గ్రంథాలు ఏమంటున్నాయి? ఆ వ్యక్తి ఎవరి సంబంధిగా మాట్లాడుతున్నాడు? ఆ యొక్క కయ్యూను దుష్టుని యొక్క సంబంధం అంటే దేవుని సంబంధం అనేది కోల్పోయాడు, దుష్టుని సంబంధిగా మరి పిలువబడుతున్నాడు అని చెప్పేసి మరి ఇక్కడ కనబడుతుంది. ఒకటో యోహాను 3:12లో ఆ మాట మనకు కనబడుతుంది ప్రియాన మిత్రులారా. మూడో విషయానికి వచ్చినట్టయితే చెడు మార్గమున నడిచిన వాడు వీడు అని చెప్పి గ్రంథాలు చెప్తున్నాయి. యూదా పత్రిక 1:11వ వచనంలో మనకి ఈ మాట కనబడుతుంది. ఇది ఎలాంటి వాడంట? మరి చెడు మార్గంలో నడిచిన యొక్క వ్యక్తి, చెడు మార్గాన్ని నడిచిన యొక్క వ్యక్తి అని చెప్పేసి మాట్లాడుతున్నారు ప్రియమిత్రులారా. అంటే ఇటు ప్రజల్లో కూడా ఇటు తన బ్రతుకులో నష్టం జరిగింది. అలాగే చూసినట్టయితే మరి యొక్క ఆయన శిక్ష చాలా గొప్పదని తన మనసులో కూడా తను తలంచుతున్నాడు. అలాగనే ఈ గ్రంథాలు కూడా అతని గురించి బోధిస్తుంటున్నాయి. చూసినట్టయితే మరి ఇతనికి ఉన్న చెడ్డ లక్షణాలు ఏంటిది, కొన్ని విషయాలు మనం ఇంకా తెలుసుకుందాం. చెడ్డ లక్షణాలు మనం తెలుసుకున్నట్టయితే బైబిల్ చెబుతుంది ఇతను నరహంతకుడు అని ఆదికాండం 4వ అధ్యాయం మరి 8వ వచనం నుండి 25వ వచనం మనకు కనబడుతుంది. ఇక్కడ ఎలాంటి వాడంటే ఇతను నరహంతకుడు, మనుషులను చంపేవాడు ఇతను. ఇతని జన్మలో ఉన్న గొప్పతనం ఏంటిది? ఇతని జన్మకున్న యొక్క గొప్పతనం దేవుడు ఏ రీతిగా ఇతను మొట్టమొదటిగా తల్లి గర్భంలో పుట్టినవాడు, ఎందుకంటే శ్రేష్టమైన వాడు, జ్యేష్ఠుడు. కానీ ప్రథమ ఫలం అతనికి ఉండవలసింది. కానీ ఇక్కడ ప్రథమ ఫలంగా ఏం వచ్చేసింది? ఇతని ప్రథమ ఫలం, ఇతని ప్రథమ ఫలం మరి నష్టము, బాధలు, ఏడ్పుడు, దేశ దిమ్మరిగా తిరగడం, అలాగనే ఆ యొక్క సాతాను సంబంధిగా మారిపోవాల్సిన పరిస్థితి ఇతనికి వచ్చింది. ప్రియాని మిత్రులారా, వారసత్వంగా పొందుకోవాల్సిన ఆశీర్వాదాన్ని, వారసత్వంగా పొందుకోవాల్సిన దేవుని యొక్క రాజ్యాన్ని, వారసత్వంగా ఉండవలసిన ఈ కయ్యూను ఈ రోజు ఏ రీతిగా మారిపోయాడంటే సాతాను సంబంధిగా, సాతాను యొక్క వ్యక్తిగా, దుష్టుని సంబంధిగా ఇతను మారిపోయినట్టు ఇక్కడ మనకు అర్థమవుతుంది. మరి ఇతన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలి అన్నది మనం గమనించాలి. ఈ కయ్యూను విషయంలో మనం ఏం తెలుసుకోవాలి? ఈ కయ్యూను బ్రతుకును బట్టి ఈరోజు ఈ మాట వింటున్నా నువ్వు నేను ఏం తెలుసుకుందాం, ఏం తెలుసుకోవాలి అన్న మాట వచ్చినట్టే దేవునికి ఎలాంటి మనం అర్పిస్తున్నాం అన్న విషయాన్ని ముందుగా మనం గుర్తెరగాల. మనం అర్పించే విషయంలో చినిగిపోయిన లోట్లు దేవుని యొక్క సన్నిధికి వచ్చినప్పుడు అలాంటి ఎత్తాం, తప్పలు తాళ్ళు మనం ఇస్తున్నప్పుడు శ్రేష్టమైన దేవునికి ఇవ్వాలా. ఒక విషయం గమనించాలి, మనం విత్తనం ఎత్తుతున్నప్పుడు విత్తనం భూమిని వేస్తాం కదండి. ఈ విత్తనం భూమిని వేస్తున్న యొక్క సమయంలో ఎలాంటి విత్తనాలు విత్తుతాం మనం? ఏవి దొరుకుతాయి తీసుకొచ్చి విత్తనాలు విత్తుతామా? పోనీ విత్తనం అనుకోని దానికి తగిన పంట ఎలాంటిది వస్తుంది మనకి?
మామూలుగా పురుగు పట్టిన విత్తనాలు విత్తనం అనుకోండి, ఎలాంటిది వస్తుంది? మళ్ళా చెట్టు పురుగుతోనే ఉంటుంది. ఒకవేళ ఒక బలహీనమైన విత్తనం చల్లామనుకోండి, అవి ఎలాగుంటాయి? కానీ శ్రేష్టమైన ఒక విత్తనము వాటికి సమకూర్చి మంచి ఆ హైబ్రిడ్ విత్తనాన్ని తీసుకొచ్చి మనం వేసినాం అనుకోండి, చాలా మంచి పంట వస్తుంది కదా. మనం విత్తనాలు ఒక నకిలీ విత్తనాలు విత్తిన తర్వాత పంటలు ఆ రైతులు వేస్తున్నారు కదా, ఆ రైతులు వేస్తున్న యొక్క విత్తనాల్లో ఒకవేళ నకిలీ విత్తనాలు చల్లిన యొక్క వాళ్ళ పంట ఎంత వస్తుంది? వాళ్ళ యొక్క పెట్టుబడి వాళ్ళకు రాకుండా పురుగుల మందు తాగి చనిపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకు అంటే వారు చల్లిన యొక్క విత్తనం సరైనది కాదు. ఈరోజు మన బ్రతుకు అంతేనండి. పురుగుల మందు తాగి పరిస్థితి ఎందుకు వస్తుంది? ఎందుకు ఈ పరిస్థితిలో ఉన్నాం? మనం విత్తుతున్న విత్తనం సరిగ్గా లేదు, శ్రేష్టమైంది మనం విత్తడం లేదు. మనం ఏమనుకున్నాం, శ్రేష్టమైంది మన దగ్గర ఉంటుంది, పనికిరాంది దేవునికి ఇస్తుంటాం. చినిగిపోయింది మన దగ్గర ఉంటాం, చినిగిపోయింది దేవునికి ఇస్తుంటాం, మంచిది మన దగ్గర ఉంచుకుంటాం. పెద్ద లోటు మన దగ్గర ఉంచుకుంటాం, చిన్న లోటు దేవుని చేతికి ఇస్తాం. మన దగ్గర ఉన్న దాంట్లో శ్రేష్టమైంది దేవునికి ఇవ్వాలి, అది దేవుడు కోరుకుంటున్నది. ఎందుకు దేవుని కొరకు ఎందుకు ఇస్తున్నావు? దేవునికి ఇవ్వడం లేదండి. మనం ఇస్తున్నది దేవునికి కావాల్సింది కాదు, దేవుడు తీసుకోడు, దేవుడు తినడు. దేవుడికి ఎందుకు ఇవ్వాలి అన్నట్లయితే మనం ఒక విత్తనంగా విత్తుతున్నాం, అది ఆ విత్తనమే మనకు ఫలితం రావాలి. అంటే మనం విత్తుతున్న యొక్క విత్తనం శ్రేష్టమైనది విత్తాలన్నది నేర్చుకున్నాం. ఒకవేళ శ్రేష్టమైనది విత్తుతే శ్రేష్టమైన దీవెన ఖచ్చితంగా మనం పొందుకుంటాం అన్న సంగతి ఇక్కడ మనం పాఠంగా నేర్చుకుందాం. రెండో విషయానికి వచ్చినట్టయితే మరి ఏం నేర్చుకోవాలా? తోబొట్టులకు ఎప్పుడు కూడా కీడు చేయొద్దని నేర్చుకుంటాం ఈ యొక్క కయ్యూను బట్టి. ఖయ్యూను నేర్పిన యొక్క పాఠములో మనము నేర్చుకోవాల్సింది ఏంటిదంటే, మన తోడ పుట్టిన చెల్లె, అన్న, అక్క, చెల్లె ఎవరు కానీ మన తోడబుట్టిన వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చేయొద్దు. తోడబుట్టిన వాళ్ళకు అన్యాయం చేస్తే దేవుడు ఊరుకోడు. తోడబుట్టిన వాళ్ళకు అన్యాయం చేస్తే మరి అలాంటి పరిస్థితిని అనుభవిస్తాడు. ఈయన చేసిన రెండు విషయాలు, శ్రేష్టమైనది అర్పించలేదు, తోడబుట్టిన వాళ్ళను మరి చంపేశాడు, తోడబుట్టిన వాళ్ళ అన్యాయం చేశాడు. ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటిది? నీ తోడబుట్టిన వాళ్ళకి అన్యాయం చేస్తావా? రావాల్సిన ఒక భూమిలో నువ్వు ఇంత ఎక్కువ తీసుకుని వాళ్ళకు రేకుడు చేస్తావా? ఆ లెక్కలు ఈ లెక్కలు అన్ని లెక్కలు వేసేసి అంత లెక్కల కింద కట్టేసుకుని ఉన్నంత ఆస్తి నీ తరపున పెట్టేసుకొని ఇంకో వాళ్ళకి అన్యాయం చేస్తావా? నీ చేతిలో యొక్క డబ్బు, నీ చేతిలో నువ్వు దగ్గర యొక్క వ్యక్తి అని చెప్పేసి నీ చేతిలో ఒక కొన్ని డబ్బులు పెట్టి ఆ యొక్క తల్లి తండ్రి చనిపోయిన తర్వాత నీ తోడబుట్టిన వాళ్ళకు అబద్ధం ఆడేసి ఉన్నదంతా నీ దగ్గరనే ఉంచుకుంటావా? చాలా మంది నేను చూస్తుంటున్నాను, చాలా మంది మాట్లాడుతుంటారు, ఇదిగో ఆమె దగ్గర ఉన్నప్పుడు బతికున్నప్పుడు చాలా డబ్బు ఉండే, కానీ ఇగో ఈమె దగ్గర ఉండే ఆమె దగ్గరనే పెట్టేది, చివరికి ఆ చనిపోయిన తర్వాత ఆమె లేదు కాబట్టి ఈమె నాకు దగ్గర పైసలే పెట్టలేదు అంటది ఆమె. ఆ పైసలు పెట్టలేదని చెప్పేసి అన్ని తీసుకుని దగ్గర పెట్టుకుంటుంది. ఆ తర్వాత ఈ యొక్క కడుమున్న యొక్క తోడబుట్టిన వాళ్లకు రూపాయి పంచివ్వదు, ఆస్తి పంచివ్వదు, ఏనాడు అమ్ముడు పోయిందని అబద్ధం ఆడతారు. ఇలాంటివి మోసాలు చేసి ఆ యొక్క సహోదరులకు రావాల్సిన ధననిధులను వీరు దోచుకున్నట్లయితే చాలా శాపం. ప్రియమైన మిత్రులారా, అన్నదమ్ములుగా పుట్టిన వాళ్ళందరూ సమానమే, సమానంగా పంచుకోవాలి. అన్యాయం అనేది మనం చేయకూడదు.
మన సహోదరి సహోదరుడు ఎవరైనా కానీ అన్యాయం చేయకూడదు. ఈరోజు మనం ఏదో చేయి దులుపుకొని ఇచ్చినట్టు ఇచ్చేసి ఇంత ఆస్తుపాస్తులు బాగానే ఉన్నాయి, ఆస్తుపాస్తులు బాగానే ఉండగా ఏదో కొంచెం ఇంతంత కట్నం ఇచ్చేసి పోతే ఓనని చెప్పేసి ఆడబిడ్డకు బయటకి ఇచ్చి పంపించేసాం, తక్కువ ఇచ్చేసి ఆస్తులు బాగానే ఉన్నాయి. అలాంటప్పుడు ఆ యొక్క ఆమెకు అన్యాయం చేసినట్టు కాదా? అప్పుడు అన్యాయం చేసినప్పుడు దేవుడు ఊరుకుంటాడా? మరి అలాంటి యొక్క పరిస్థితిలో మనం ఏం చేయాలా? ఆస్తులు బాగానే సంపాదించి పెట్టారు, భూమి జాగాలు బాగానే సంపాదించి పెట్టారు, అది కొడుకులకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ బిడ్డకు ఏం లేదు, కట్నం ఒక 1116 వచ్చి పంపించారు. ఆమెకు అన్యాయం చేసినట్ట న్యాయం చేసినట్ట? కానీ ఒక విషయాన్ని అర్థం చేసుకోండి, లేదు ఇంట్లో లేదు, నువ్వు ఇంత ఇంత వచ్చి ఇచ్చినావు, దానికి ఏం కాదు. నీ పరిస్థితిని బట్టి, నీకున్నదాన్ని బట్టి. ఈరోజు ఆస్తుపాస్తుల గొడవలు, ఇలాంటి గొడవలు, చంపుకోవడం, నరుకోవడం దేన్ని బట్టి వస్తున్నాయి? దీన్ని బట్టే కదా. మనం నేర్చుకోవాల్సిన గుణపాఠం ఏంటిది అంటే, మనము ఎవరికి మన తోడబుట్టిన వాళ్ళకి అన్యాయం చేయకుండా మనం బ్రతకాలి. అబద్ధమాడి వాళ్ళ దగ్గర ఉన్న దోసుకోకుండా మనం బ్రతకాలి. అదే దేవుడు మనకు మెచ్చుకుంటున్నది. ఈ రెండు విషయాల్లోనే ఈ ఖయ్యూను పూర్తిగా దేవునికి భిన్నంగా మారిపోయాడు. ఎంతో ఘోరమైన యొక్క శిక్షను అనుభవించాడు. అలాగే మనం ఉండకుండా మళ్ళీ మనం పరీక్ష చేసుకుందాం. ఇటు మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.